శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో హీరోయిన్ ప్రజ్ఞానయన్, సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ వేర్వేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
నడుచుకోవచ్చు.
I am coming again on Puttur this twenty fifth for opening. Okay.
అక్కడ కోనేటి వరకు నడుచుకుంటారండి.
తిరుపతికి వచ్చాను. మరి ఆ ఏడుకొండల వారిని భగవంతుని దర్శించుకున్నాను. నేను సికింద్రాబాద్కి వెళ్ళి ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను. మరి ఆ భగవంతుని కోరుతున్నాను, మా యొక్క తెలంగాణ ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి. మా యొక్క ముఖ్యమంత్రి గారు మంచి పరిపాలన అందిస్తున్నారు. రాబోయే రోజుల్లో మరి సికింద్రాబాద్లో మరి ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుతూ, మరి ఆ వెంకటేశ్వర భగవాన్ని మరి సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా చేసి నన్ను వాళ్లకు సేవ, ఆ వెంకటేశ్వర ద్వారా వాళ్ళకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.